సార్, మరొక విషయం, కాకినాడ బేసిన్.
ఓకే.
కాకినాడ నిన్న Hardeep Singh Chandpuri central petroleum minister గారు చెప్పడం జరిగింది.
అవును. అవును.
కాకినాడలో 26 నుంచి దాదాపు 30 బావుల దాకా పెట్రోల్ అనేది ఐడెంటిఫై అయింది. Per day 45,000 barrels of petrol అనేది అక్కడి నుంచి ప్రొడ్యూస్ చేయొచ్చు అనేది చెప్పడం కూడా జరిగింది.
అవును. అవును.
ఎలా చూడొచ్చు ఇది?
యాక్చువల్లీ ఇది కాకినాడలో ఇప్పటి నుంచే కదండి. మీరు మీరు రిలయన్స్ ఎప్పుడు కూడా అక్కడ ఉండి అక్కడ బ్యారెల్స్ను తీయడం, పెట్రోల్ను వెలికి తీయడం ఎప్పటి నుంచో జరుగుతుంది.
వైఎస్ఆర్
నిజంగా కూడా మంచి పరిణామం ఇది. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి, అఫ్కోర్స్ మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇది మంచి గర్వకారణం కూడా.
తెలుగు రాష్ట్రాలు.
ఏంటంటే ఆ రాష్ట్ర జీడిపికి తోడ్పడుతుంది, దేశ జీడిపికి తోడ్పడుతుంది, ప్రజల లోకల్లో కూడా మంచి జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఇప్పుడు మోడీ గారు చెప్తున్నారు లోకల్ ఫర్ వోకల్.
అవును
ఎందుకంటే ఎప్పుడైతే స్థానికంగా పట్టు సాధిస్తామో అప్పుడు మన భారతదేశం చాలా బాగుపడుతుంది. అందుకే కదా ఈ మేక్ ఇన్ ఇండియా బదులు మేడ్ ఇన్ ఇండియా, బయటికి పోకండి అంటే మనం ఎప్పుడైతే మన భారతదేశంలో ఉన్న రిసోర్స్ను మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటామో అంత బాగుంటుంది.
అవును, మేడ్ ఇన్ ఇండియా. అవును. నేను ఇంకోటి ఎందుకంటే సార్, కాకినాడ పెట్రోలియం విషయంలో ఇంట్రెస్ట్ చూపిస్తుంది మనకి రష్యా. అప్పుడు మనకి జయశంకర్ గారిది మాటలు గుర్తుండే ఉంటాయి, Europe's problems are world's problem but world's problems are not Europe's problem అనేది. ఆ డైలాగ్ అందరికీ గుర్తుండే ఉంటుంది.
అవును.
పెట్రోలియం మీరు రష్యా దగ్గర ఎందుకు కొంటారు అంటే మేము బరాబర్గా కొంటాం రాబాయ్, అడగనికి నువ్వెవడు అన్నట్లు ఆయన మాట తీరు అనేది నడిచేది.
అవును. అవును.
రష్యా నుంచి కానీ లేకుంటే ఇంకా ఏ ఇతర దేశం నుంచి కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని ఇండోనేషియన్ కంట్రీస్కి వాళ్ళ సైడ్ నుంచి పెట్రోల్ అనేది మనం తీసి సగం వాళ్ళకి ఇచ్చి సగం మనం ఉంచుకుంటాం డిప్లొమాటిక్ రీజన్స్లో భాగంగా.
అవును. అవును.
వీటన్నిటికీ తెరపడనుందా ఈ కాకినాడ బేసిన్ వల్ల?
కొంతవరకు ఉపయోగపడుతుంది. ఇంకో కొంత మనకేంటంటే ఇవి ఇప్పుడు మనకు యాక్చువల్గా నెక్స్ట్ ఎలక్ట్రిక్, తర్వాత పెట్రోల్ కూడా ఆల్రెడీ చాలా వస్తాయి తొందరలోనే తప్పకుండా పెట్రోల్, ఇథనాల్, I mean ethanol.
ఓకే, ఎలక్ట్రిక్ ఇథనాల్ని
ఇప్పుడు మనం గడ్కరీ గారు కూడా మనకు రీసెంట్గా అంటున్నారు ఇథనాల్ కానీ లేకుంటే ఈవీస్గా మూవ్ అయినా అనుకోండి, దాని యూసేజ్ మనకు అంత అవసరం ఉండదు.
నితిన్ గడ్కరీ గారు. అవును
ఇప్పుడు చాలా వరకు మీరు గమనించినట్టే బైక్స్ చాలామంది ఈవీ కన్వర్ట్ అవుతున్నారు, ఎందుకంటే పెట్రోల్ ప్రైసెస్ కూడా పెరుగుతున్నాయి.
అవును.
ఒకసారి ఈవీ కన్వర్ట్ అయినా అనుకోండి, దాని డిమాండ్ కూడా అంత ఉండదు మనకు, దాని డిమాండ్ తగ్గుతుంది, ప్లస్ అంత అవసరం కూడా ఉండదు మనకు. ప్లస్ మనకు లోకల్ ఇప్పుడు కాకినాడలో సప్లై వచ్చిందనుకోండి, కాకినాడలో మనకు వాళ్ళ నుంచి రష్యా వరకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు.
సో